Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేము అసలు కొన్ని రోజులు ఊర్లోనే లేము కదా. చూడండి నీళ్ళు మొత్తం ఎట్లా అయిపోయావో. సో ఇవి నిన్న వీడియో చేస్తుంటే భారతీయ ఛానల్లో ఈడ ఏమన్నా అరుస్తున్నా గువ్వలు కాకులు సగం వరకు ఎట్లా అయిపోయావు అసలు. కాకి అయితే లోపలికి మకం పెడుతుంది, చిన్న చిన్న గువ్వలకి అయితే అందం అనమాట. సో సో అందుకని ఈరోజు అయితే కొంచెం సో అందుకనే సో అందుకనే ఇప్పుడు దాన్ని కొంచెం నీట్గా చేసి కడిగి నీళ్ళు నింపుదామని ఫిక్స్ అయినా అనమాట. సో యాక్చువల్గా రెండు రోజులకు ఒకసారి లేదంటే కనీసం అంటే ఒక మూడు రోజులకు ఒకసారన్నా దాన్ని ఫుల్ నింపుతుంటాను అనమాట ఏదో ఒకటి చేసి. కాకపోతే ఒక పది రోజులు లేము కనీసం ఊర్లో మేము. మా ఇత్తళ్ళ ఊరికి, మా ఇత్తళ్ళ ఊర్లోనే ఎక్కువ. తర్వాత ఇటుకు వచ్చినాక మరి ఒక రోజు ఉండి తిరిగి పొద్దున టోర కొద్దిగా వేస్తాం కదా. సో అందుకనే అనమాట. సో అందుకనే అది అట్లా అయిపోయింది మొత్తం. నీళ్ళు కూడా సగానికి సగం అయిపోయినాయి, ప్లస్ నీళ్ళు కూడా కొంచెం అది ఇది అయినాయి అనమాట. అంటే కొంచెం నీట్గా లేవు. సో దాన్ని కడిగి ఫస్ట్ కొంచెం నీళ్ళు పోద్దామని అయితే నేను పైకి వచ్చాను ఫ్రెండ్స్. సో ఎస్ ఫ్రెండ్స్, నీళ్ళు అయితే పోసాను అనమాట డబ్బాని కడిగి. సో ఇప్పుడైతే పైన పెడదామండి. సో మొత్తానికి అయితే కనుక ఇది ఫిక్స్ చేశాను ఫ్రెండ్స్. ఇంకో మూడు లేదా నాలుగు రోజులు ఏం ఇబ్బంది లేదు. అంటే అన్ని నీళ్ళేం అయిపోవాలండి మూడు నాలుగు రోజులనా. వాటికి అందం అనమాట. ఇంకా కొంచెం కిందికి దిగింటుంది అవి, పూర్తి లోపల ముఖం పెట్టలేవు కదా. పెద్దవి అయితే కాకులు అయితే కొంతవరకు మూతి పెడతాయి కానీ లోపలికి చిన్నవి కొంచెం వరకే గిట్లా అంటావు. ఇంకా ఇంకా అందుకుంటే ఇంక తాగలేవు అనమాట. ఒక ఎండ కావరి అయిపోవాల్సిందే ఇంకా. సో పొద్దున్నే ఓ పొద్దున సాయంత్రం ఎక్కువ ఎక్కువ అంటే పొద్దున సాయంత్రమే అవి గుబులు వచ్చేది నీళ్ళకి.
ఏం చేస్తున్నావు? నానే పైకి వస్తే నువ్వు నన్ను వచ్చే తక్కువ కిందకి వస్తుంది కదా.
మరి ఏం చేయాలి అయిపోయా.
నీటికి కడిగివా డబ్బా?
నీటికి కడిగి నిండు పోసి అది కట్టిన తాడు.
రావినా చేద్దాం.
సో కాదు బేబీ, సద్దులు ఏమన్నా ఉన్నాయా?
చదువున్నాయి
కొన్ని మరి పైన వేసి వస్తాం,
గంట ఉప్పల తర్వాత ఈ సొత్తులు అవి అంత కింద అడుగు పెట్టాను సద్దల సంచి కింద ఉండదు.
తర్వాత వేసి వస్తాను అయితే. కింద ఉండే సంచే. సరే సరేలే.
ఇందా
సో
బియ్యం తీసుకురావాలా?
ఏం బియ్యం
వడి బియ్యం
మర్చిపోయినా. ఈరోజు అయితే భారతి వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిన వడి బియ్యం అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ బియ్యం మనం అన్నం వండుకోవడానికి వాడుకోవాలంటే ఫస్ట్ ఆ బియ్యంతో, వడి బియ్యంతో ఫస్ట్ కొంచెం బెల్లం పువ్వు తీపి వండి తర్వాత ఇంక బియ్యం అన్నంకి వాడచ్చు అంట ఆ బియ్యం.
ఫస్ట్ బెల్లం పువ్వు వండాలన్నమాట. మామూలు పువ్వు ఇంట్లోకి వండుకోవచ్చు అనమాట.
సో
అందుకోసమనే ఈరోజు అయితే మాత్రానికి బెల్లం పువ్వు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా సడన్గా పోయి పువ్వు వండడానికి పోతాను అనమాట మొన్నటి నుండి. అందుకోసమనే కొంచెం మా అమ్మ పోయేటప్పుడు కూడా చెప్పా, కొంచెమైనా పాప ఒక గ్లాస్ అయినా కానీ బియ్యం తీసుకొని బెల్లం పువ్వు వండుకొని తినిన తర్వాతే రోజు తెల్ల పువ్వు వండుకొని తిను అని చెప్పిండు అనమాట. అందుకోసమనే ఇవన్నీ రెడీ చేసి పెట్టాను చూడండి. ఇక పాలు
సరే కానీ అవి సద్దులోటు గుర్తు చేయ తర్వాత నాకు
తర్వాత చేస్తానులే. ఇవన్నీ వేస్తే బాగుంటుంది. ఇది కూడా వడి బియ్యంలోకి వేసి కొబ్బరి గిన్నె బెల్లము ఉంటా పెట్టి కొబ్బరి వడి నింపుతారు కదా, అట్లాగా దీంట్లో బియ్యం కూడా ఉన్నాయి. అట్లేగా
నన్ను తిందాం అనుకుంటే ఫ్రిడ్జ్ మీద ఉండింది కదా ఇది.
ఫ్రిడ్జ్ మీద పెట్టింటి మరి ఆల్రెడీ ఒకటి తినేరు వీళ్ళు, ఐరాక ఒకటి తినేదే. బియ్యం తీసుకొస్తాం రవీనా దండిగా అవి కొన్నిగా ఈ ఈ గిన్నె నిండా వండుతాను.
మరి బియ్యం మొత్తం ఏంటి తీసుకొస్తావు, దాంట్లో కూడా తోడుకుందిరా.
ఇవన్నీ గంటేసారనమాట. అంటే ఇవన్నీ వడి బియ్యం పోసినవే బియ్యము. ఇంకొకటి ఐదు ఇల్లు మాత్రమే తిరిగితే వడి బియ్యం పోయినకైతే. ఇవన్నీ అయితే గంట కట్టారా.
ఏంటికి మనం ఏది తెచ్చినా అంత సోఫాకి మ్యాచ్ అవుతుంది ఎప్పుడన్నా కానీ.
దీంట్లో బియ్యం ఒకటే ఉన్నాయిలే, బియ్యం వేస్తుంది ఇట్లా. ఏది తెచ్చినా కాదులే, ఇది అనుకోకుండా తెచ్చినా కూడా ఇది కూడా మ్యాచింగ్ అయ్యేదే.
అదే ఇవి
కరెక్ట్ ఉన్నాయి వినా, గిన్నె నిండి కావాలనుకునేవి. ఇంకా ఈ గిన్నె నిండి చాలే చాలే తినలే అవ్వ నువ్వు నాను ఆయన దేనిగా అవుతుంది పూలు దా చేద్దాం.
చాలు సరే.
బియ్యం చూపిస్తే కొబ్బరి చూపిస్తే బెల్లం కావద్దా వినా?
లేదా బెల్లం
ఇది ఇంత నువ్వు తిన్ దీంట్లాగే ఒక్క కొంచెమన్నా సరిపోతుంది.
మరి
పిచ్చోడా దంచిపెట్టాను ఉండు చూపిస్తా. బెల్లం కూడా దంచిపెట్టానే, కిట్లు పోకుండా ఇదే కవర్లోనే దంచిపెట్టాను.
నువ్వు నువ్వు వేసిన కూడా నీకే ఉపనీకి రాక పేపర్ చెప్తున్నావు.
చూస్తున్నా గమనించలేవు అనుకుంది.
మా నాయన కూడా అట్లే ఏమన్నా పార్నర్లు అట్లాంటివి ఎప్పుడైనా అవసరం పడి అడిగితే మనకు
ఇంకా కరుగుతుంది మాత్రమున్న దంచేను హైదరాబాద్ రాజు రోలు తీసుకొని దీంతో దంచిది. వినోద్ కుండలా చేస్తాను వినోద్, మనం మనం తీసుకొచ్చేటాం కదా
కుం కొత్త కుండ కుండలో బెల్లం పువ్వా చేస్తారు ఎవరన్నా? నువ్వే చేస్తావా?
చేస్తారు.
ఏమన్నా
ఏమైంది
నాకు తెలియదప్ప పేరు
నన్ను చేసేటివి పేర్లు పెట్టద్దు, చేసిన తర్వాత శబాష్ అని నీకు మాత్రమే నేను నోరు పని చేయండి. బాగుంటుంది నా.
నీ ఇష్టం.
ఫస్ట్ బియ్యం నానబెడతాను దీంట్లో. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి బెల్లం పూజ చేయనీకైతే మాత్రానికి కుండ అనేది నీట్గా అయితే కడిగానే. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం.
దానికి కుండకు మంట తగులుతుందంటావా? గ్యాస్ మంట.
ఇంకా ఈ గిన్నెతోనైతే బియ్యం అయితే తీసుకున్నాను కదండి. నీళ్ళు అయితే మాత్రానికి ఒక గిన్నె బియ్యంకి మూడు గిన్నెలు నీళ్ళు అయితే తీసుకుందాము.
మూడు గిన్నెలు నీళ్ళు ఆ కుండలో పడతా అంటావా బేబ్?
పడతాయిలే, ఆల్రెడీ తీసుకుని వచ్చాను నీళ్ళు పోస్తాను.
అప్పుడు అవన్నీ మూడు గిన్నెలా?
ఇవి మూడు గిన్నెలు, ఇవి మూడు గిన్నెలు నీళ్ళు అనమాట.
మరి అది చెప్పు.
ఒక డేష్లకి అయితే తీసుకొని అయితే వచ్చాను నేను. పోసేస్తున్నా
పోయి.
ఫస్ట్ సుడి. ఓకే, ఏమినా ఇవేం సుయ్యి అంటున్నాయి?
అదే నేను చెప్పేది, అదే మేమును గమనించుచున్నది.
కాదే, బాగా ఓ రోజుల బాగా నానపెట్టింటి, అయినా ఇక బొక్కల్లా నీళ్ళు పోతున్నాయిగా. ఏమే ఒక వంట అయితే చేసేంలే, ఏం భయం లేదు.
కాదు, ఉడుకుతున్నది అప్పుడే వేడి చక్కని తీసుకున్నట్టు మట్టి కదా. అబ్బో
మెంటల్ మాకు మనం అంత భయపడిస్తావు పావడా.
మరి కాలేదు, చేయి పెడితే ఏలు పెడితే.
శనగబ్యాలు కూడా వేసుకుంటే బెల్లం పువ్వు బాగుంటుంది కాబట్టి శనగబ్యాలు కూడా దీంట్లోకి వేస్తున్నాను.
అదేదో భీమ్ సరిగా వేసింటే ఇంకా బాగా నానుతుంది కదా.
అవును,
మర్చిపోవని చెప్పు అయితే.
రాలేదు ఇట్లే. నువ్వు చక్కగా నన్ను గమనీడు మాకు భీమింగ్ వేస్తాను.
దాన్ని గమనేను.
ఇంకా కొంచుతా నాకు ఇవి.
అయ్యి
బియ్యం అయితే వేసి ఉడకబెడతామండి. ఫస్ట్ అయితే బువ్వ లెక్క చేద్దాము. ఉడకని ఉడికిన తర్వాత అయితే కొంచెం దగ్గరికి అయినాక పాలేసి ఉడకబెడదాం. మరి ఇదైతే ఫస్ట్ ఉడకని.
ఓకే.
ఈ లోపలైతే ఇవి కట్ కట్ చేస్తాను విను.
ఏంటి అవి?
గోడంబి
కట్ చేసే దుంచు కసాబిసా.
దంచితే వల్ల నాకు ఇట్లే బాగా.
నీ ఇష్టం.
ఏమో ఈ కత్తి పని చేయదు, ఇలా కత్తే పని చేసేది.
కొయ్యి మరి ఖచ్చితం.
వద్దులే నన్ను అది ఉండదు, దంటకు వస్తే అట్లే ఉండు. వస్తుందో రాదు. ఇట్లా పోతున్నా అడ్డం పోతున్నా.
నీకు ఎట్లా కంఫర్ట్ అనిపిస్తే అట్లా కొయ్యి.
ఇట్లయితే బాగుంటాయి చక్కగా.
ఇట్లయితేనే కోసేకి వచ్చేది, చక్కగా గొనికి రావు.
నేను ట్రై చేస్తా.
అదేరా అదే ఇది ఈగా ఈ కొబ్బరి కొయ్యాల వినోద్, ఈ కొబ్బరి గోడంబి
కొబ్బరిని తురిమేదిలా
ఎత్తురితే ఏం బాగుంటుంది
లే లే అట్లా ఒకటి చేస్తాను ఇక్కడ.
రా.
మరి ఇవన్నీ ఇట్లాంటివి ముందరే పెట్టుకుంటే అయిపోతుంది కదా, కోసేటు ముందరే పెట్టుకుంటే అయిపోతుంది కదా.
అంటే అట్లా అట్లేలే అప్ప, నువ్వు చేతికను పడేనప్ప, మా తర్వాత నాకు వస్తుంది.
ఎట్లా మరి? అట్లే మరి
ఊపు మరసంగా నన్ను కూర్చొని వీళ్ళు కత్తగా వస్తుంది అప్ప. అదే
ముందు ముందు ఉండాలి బుర్ర.
ఆధార్కే వస్తావారా?
I'm trying baby.
సరే సరే, నీకు కాకుంటే చెప్పు, నన్ను ఇంగిలి కత్తి తీసుకొని కోస్తాను అయ్యా. వద్దులయ్యా, అవి కొంచెం గట్టిగా ఉండే, వద్దు వద్దులే వినోద్, నాకు వస్తానులే వద్దురా.
ఇవి లావే వచ్చేది.
లేదులే సన్నగా వస్తాయి, కట్ చేయ ఓపికతాను. ఇది ఇంక నాకే చెప్తుందని ముందు అయినా కట్ చేస్తావు.
నథింగ్ లైక్ that.
అవులే కొబ్బరి కట్ చేయి చాలయ్యా, మరి ఫుల్ మద్దు సన్నగా చేయొద్దు. అవి మధ్య మధ్యన తగలద్దు, ఈ సైజ్ అన్న ఉండి కొంచెం ఒప్పులు ఉండి ఇట్లా అంత ఫుల్ అవుతావుగా.
మరి ఎట్లా ఉండాలి? నాకేం తెలుసు, నాకు కావాలనే చిన్న చేస్తున్నాను బాగుంటుందని.
అవి ఏ ఏ పళ్ళ వేపిన తర్వాత బూలెకి కలపాలి, బెల్లం బూలెకి.
మరి మరి ఇంక అట్ట తప్పుడు ఇంత చిన్న కట్ చేసేది పెట్టుకుంటుంది, రెండు మూడు అప్పులు చేయంటే అయిపోతుంది కదా.
నువ్వు చేసింది కరెక్టేలే.
పెద్ద అయితే చిన్న కట్ చేయాలని తట్ట దాన్ని ఇట్లా ఇట్లా కోసి
ఎట్టెట్టప్పా ఎట్టప్పా ఓ అబ్బా ఏమప్పా సార్లే ఇంకా.
కోసేదానికి ఇంక ఇరుగ్గొడుతుంటే ముగ్గు ఇట్లా అవే మరి కత్తిచ్చి అమ్మ మరి ఇప్పుడు ఏం చిన్న కోసేవంట.
ఆ గోడంబి లోటలే బాదములు కరెక్ట్ కట్ చేసావా, అది కట్ చేయి కొబ్బరిని ఉండిన కానీ ఇంకా. వద్దులు వినోద్ పని చెప్పాలంటే వినోద్ షేప్ సరిగ్గా పొందదనుకోసానని నేను చెప్పుకుని ఉంటుంటే ఎంత ఎంత తిప్పలైనా కానీ నేనే పడుతుంటే. వినోద్ నన్ను కొంచెం అర్థం చేసుకొని చెయ్యి బాగానే పొందబెడుతున్నాడు పనిలోన.
అవునా?
అవు బాగా చేస్తున్నావు వినోద్, నిదానమే, అది పనులు బాగా కత్తికి.
ఏమిటి అంత ఎట్టవుతుడుగా
మొత్తం కోయాలి ఇది.
కొయ్యి మరి. వినోద్ అవన్నీ కట్ చేసే తలకాయలు ఇక్కడ భూ ఉడుకుతున్నదేమో ఒకసారి చూస్తాను. అవి ఉడకబెట్టేదే నన్ను ఇంకా మూత ముచ్చుతాను. ఉడుకుతుందిలే, మట్టి వాసన వస్తుంది చూడు.
మట్టి కుండ పెయ్యి అదిరిపోతుంది. గ్యాస్ మీద అంత ఉండదు కానీ. సో మొత్తం అయితే కట్ చేశాను ఫ్రెండ్స్, నేనే కట్ చేశాను ఫ్రెండ్స్.
నువ్వే కట్ చేసేవులే, నన్నేం లేదట్లే.
ఎస్
ఇంకో పరుగు నువ్వే కట్ చేయాల.
నో.
ఏంటికో కలుపుతాను ఒకసారి బూని.
ఉండేవి ఎప్పుడన్నా కుండలో నువ్వు? కుండలో ఎప్పుడన్నా ఉండేవి అంటే
అంటే ఇట్లా వంటలా
ఏదైనా కానీ వంట కుండలో ఉండేవినే, మట్టి కుండలా.
వంట నేను మట్టి కుండలకు మొన్న పప్పుచారు చేసింది కదా ఇది ఇట్లా.
Oh yes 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 మర్చిపోయా మర్చిపోయా. కాదు దీంట్లోనే కదా పప్పుచారు చేసింది, మరి దీంట్లోనే అన్నం చేస్తే ఏం కాదు తీపి.
ఏం కాదు, అంటే ఒక్కసారి చేసాం కాబట్టి ఏం కాదు. ఎక్కువ సార్లు కారము పప్పు గీపు అట్లాంటి చేసింటే కొంచెం కారం అనేది వస్తుంది అనమాట
దీన్ని వంటకే కూరగాయలకే వాడు బేబీ,
కూరగాయలకి.
కారం వస్తువులకే వాడు, అన్నంకి అట్లా ఒకటి వాడుతుంది. ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్ కావాల.
సరే సరే, ఇట్లా తెచ్చుకోవాలి వినోద్. ఇంకోటి ఎప్పుడైనా ఉన్నప్పుడు అనుకూలంగా ఉన్నప్పుడు ఇట్లా ఒకటి తీపి వంటకి, ఇట్లా ఒకటి కాయగూరలు చేసుకునేకి, అంటే ఇది ఇది మొత్తానికి కారం వంటలు చేసాకే పెడదాం, పప్పు కాయగూరలు అవన్నీ. ఒకటి తీపి వంట చేసుకునేకి ఇట్లా కొనుక్కొచ్చుకున్నా.
ఓకే.
బాగా నచ్చింది నాకు. మా ఇంట్లో ఉన్న వస్తువులు అన్నిట్లో నాకు ఈ కుండ అయితే చాలా చాలా ఇష్టము.
ఇంకోటి కూడా ఉంది కదా బాలెక్కడిది మట్టిదే.
అవును, అది అది బాగుండే మొత్తం బాల ఎట్లుంటుంది, బాల అంటే కళాయి కళాయి అంటారు కదండి, దానిలాగా ఆ బాల లెక్కే ఉండదు. కాకపోతే దాని మీద మూత ఇట్లా అది లేదంటారు, మనమే ఇంట్లో ఉండేటివి పెట్టుకున్నామంటారు వాళ్ళు. నిజమంటే నువ్వు అనేది కరెక్టే, గ్యాస్ మంట కుండకు సరిపోవడం లేదు.
మరి
అవైతే నాలుగు పచ్చలు బాగా తగులుతుంది దగ్గ దగ్గ మంట, ఇది కొంచెం దగ్గరికి వస్తుంది.
భారతి అయితే పాప ఏడుస్తుంటే చిన్న పాప ఉంటే చిన్న పాప దగ్గరికి పోయింది ఫ్రెండ్స్ భారతి. నాకేమీ అర్థం కావట్లేదు, పొంగింది భారతి పోయిన తర్వాత. అంటే మామూలు అన్నం అయితే తెలుస్తుంది కానీ ఏదో బెల్లం అన్నం అది ఇది అంటున్నది కదా. ఇప్పుడు దీన్ని దించాలనా వంచాలనా? నీళ్ళేం లేవు, ఎసరు అయిపోయింది దీంట్లో. మరి ఏం చేయాలో నాకు అర్థమైతే లేదు. ఇంకా నీళ్ళు అయితే పెద్దగా ఏమి అంత కరెక్ట్ టయానికి ఏడుస్తుంటారు ఈ పాపలు కూడా. నిజంగా ఇద్దరు పిల్లలతో అంటే భారతి చాలా మేనేజ్ చేస్తుంది అబ్బా.
పాప ఏడుస్తుండే అందుకే పండబెడదాం అనేసి.
ఆడ ఆడ ఫో అది నీళ్ళన్నీ మునిగిపోయావు, దాంట్లో నీళ్ళు ఏం లేవు.
ఇప్పుడు ఫేమనే ఏం కాదులే, పొంగేం పొంగలేదు కదా, ఏం కాదు.
అవు ఏం కదా పొంగే బొంజేతున్నా మరి ఉన్నా సన్నగా పెట్టి చాలా సేపు నువ్వు వచ్చినప్పుడే పొంగేది.
ఉండు ఉండిలే, సన్నగా పెట్టుకోమంట.
సో భారతి వచ్చేటట్టు అయితే కనపడట్లేదు కాబట్టి ప్రస్తుతానికి మనము నేనే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, ఏం పర్లేదులేండి, ఎసురంతా అయిపోయినా కూడా అంటుంది కదా. అంటే ఇప్పుడు ఏమి పాలు వేస్తే పాలు కొంచెం ఎసురులెక్క అవుతుందని, తర్వాత బెల్లం వేస్తే బెల్లం గారు కొంచెం బెల్లం ఎసురులెక్క అవుతుంది అనే ఉంటుంది. ఇంకా అదే ఉంటుంది కాబట్టి మనం వేసేద్దాం. సో వేసేయమంటారా? ప్రాసెస్ ఏమైనా వేరే ఉంటుందేమో మళ్ళీ అదొకటి. ఓకే అంతే ఉంటుందా? చలో బేబీ ఏం చేస్తానంటే మరి వద్దంటది. దీంట్లోనేమో నీళ్ళు లేవు. ఇంకా బేబీ పాలు పోతున్నా
ఏమైనా అంతే ఈ రకంగా పొంగేదే.
నీకు చెప్పింది అదే, పొంగేదే దాంట్లో ముక్క కానీ సుక్క కానీ నీళ్ళు లేవని.
సరే సరేలే, పాలు వస్తాను. ఇంకా
పోయి మరి నన్ను పోస్తుంటే కదా అదే అడిగింది నిన్ను,
యా రకంగా ఉన్నదో నాకేమని తెలుసా, చెప్తీవులే.
నీళ్ళేం లేవని ముందు చెప్తున్నాను.
ఏమప్పా అంత ఇట్లా వంగిపోయేదే.
అదే చెప్పేది.
బెల్లం వేస్తే మరి కరుగుతుందిలే, ఏం కాదు. బెల్లం కూడా వేస్తాను ఇంకా.
అది కూడా కొంచెం నీళ్ళు తయారవుతుంది కదా,
బెల్లం కరుగుతుంది కదా, సరిపోతుంది. మంట ఉండదు కదా.
చిన్నవి పెట్టాను.
బాగా కరిగి అప్పుడే కలర్గా.
బేబీ నాకు డౌటు, బెల్లం ఉండదు కదా, బెల్లం బెల్లం కలర్ ఏం కలరు?
అవు బెల్లం కలర్ గోల్డ్ కలర్లో ఉంటుంది కొంచెం.
అవునా, సరేలే.
అవు
కానీ బెల్లం కలర్ అది ఒరిజినల్ కలరేనా? దానికి కూడా ఏమైనా కలర్ కలిపితే ఎట్లా తయారవుతుందా?
నువ్వు అట్లాంటి క్వశ్చన్లు నన్ను అడిగితే నేను ఏం చెప్తాను? మీరు కదా లైట్
లైట్ ఆన్లోనే ఉండదు, అదే బంద్ అయ్యేదిగా. రెండు ఏట్లు వేసినా కాన్ అవుతుంది చూడండి. ఒకటి రెండు, చూసారా, రెండు దెబ్బలకి అదే ఆనే గా అంతే. ఇంకా ఏం చేస్తాం కొన్నిసార్లు.
కాదే నన్ను ఈ రకంగా వంగలేకుంటుంది అనుకుంటే
అంటే నేను చెప్పేవాడు ఏమి
వంగి వచ్చింది.
కాదు ఇవి నాకున్న డౌట్ అది.
ఏ
మరి లైట్ బందే
ఛార్జింగ్ కానీ నిలబడదేమో, అది
కాదు, బెల్లం కలరు బెల్లం కలరేనా అంటే అది ఒరిజినల్ కలరా? దాంట్లోకి ఏమైనా కలర్ మిక్స్ చేస్తే ఆ కలర్ వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు బియ్యము తెల్లగా ఉంటాయి, న్యాచురల్ కలర్ అది.
తెల్లగా ఉంటాయి.
ఇంకా అట్లా అయితే బ్యాళ్ళు పసుపు కలర్ ఉంటాయి, అది న్యాచురల్ కలర్, ఏం కలర్ మిక్స్ చేయరు దానికి. బెల్లం కూడా అట్లేనా, లేకుంటే దానికి ఏమైనా కలర్ మిక్స్ చేసి బెల్లం తయారు చేస్తారా? బెల్లం వచ్చేది చెరుకు నుంచి కదా, చెరుకు రసమేనా?
అవు అవు చక్కెరగా చక్కెర చెరుకు చెరుకు బెల్లం బెల్లం చెరుకులు కూడా సపరేట్ ఉంటాయి కదా.
అవునా, మరి బెల్లం వచ్చేది ఏమిటి బేబీ? సరేలే మరి అదే ఆ బెల్లం నుంచి తీసిన తర్వాత డైరెక్ట్ బె చిచ్చి ఆ చెరుకుల నుంచి తీసిన తర్వాత డైరెక్ట్ బెల్లం ఇదే కలర్లోనే ఉంటుందా, లేకుంటే ఈ కలర్ కలుపుతారా దాంట్లో కానీ అడుగుతుండా.
నువ్వు ఇంత రాను
నీకు తెలియదని అర్థమై ఇడిచిపెట్టు.
బెల్లం కరుగుతుందిలే ఈ లోపలే నన్ను అవతల అవి వేపుతాను. ఎలగ గుడ్లు వేస్తాయి, ఎలగ గుడ్లు.
ఏంలే ఒక గిన్నె అంతొట్టైనా బువ్వ
మరి బువ్వ ఇది మరి
నువ్వు దాంట్లోకి సైడ్కి చల్లద్దమ్మా.
ఎందుకు నాకు కనపడవలే అనుకుని.
ఏంటి కనపడు, కండ్లెదురు చేస్తుంటే కనపడదా?
ఇదేం పునుగు
తురుక్కుంటే నువ్వు చేయి ఇంకా.
పెద్దగా పెడితే మంట ఇంకా. కొబ్బరి ఇవి ఎండు కొబ్బరి, తర్వాతకి వినోద్ కట్ చేసిన గోడంబి బాదంలు అయితే వేపుకుందామండి. తర్వాతకి అవేటివి ద్రాక్ష పండ్లు వేపుకుందాము. ఏమంటే అన్ని కలిపి వేపితే మనకు ద్రాక్ష పండ్లు వేసి ద్రాక్ష పండ్లు అనేది మాడిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే ఇవి వేపుదామండి, మాడిపోకుండా వేస్తున్నాను. అయిపోయి ఇంకా ఈ రకంగా వేపిన తర్వాత అయితే ఫస్ట్ అయితే గడ్డకు తీసుకుందామండి వీటిని. ఆ మూతలోకి తీస్తా.
నూనె ఏంటి తీస్తావు?
కాలుతుంది కదా
నూనె కానీ ఎవరన్నా వేసారా?
నూనె మామూలు వస్తుంది మరి.
ఏంటికి వస్తుంది సరిగ్గా తీస్తే?
ఆరా తీతరా చేతరా
అలా
అయిపోయి ఏం లేదు, ఇంకా బెల్లం పూలకైతే వేసుకోవడమే చూడండి ఇంకా అంతే.
అంతేనా?
ఇంకా
ఓకే. ఉన్నా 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 నాన్న వేసి
వేస్తా వేస్తున్నాను. ఇది అబ్బా కాలుతుంది, కలుపుతాను. కరెక్ట్ జరిపా కదా ఉందా, నీకే భయం ఉండదు కదా.
అవ్వు భయం ఏం లేకుండా గిన్నె కదా భీము, కానీ ఇంత అవుతుంది అనుకోలేదు అది.
ఏ సరిపోతుంది అట్లానే నాను చూసి చేసి కొన్ని కొన్ని నాకు కూడా కొంచెం అందాజు తెలుసులేండి, ఇదైతే బాగా తెలుసు. బెల్లం పువ్వు అయితే రెడీ అయింది. వడిబియ్యం అయితే వడిబియ్యం పోసిన బియ్యంతోనైతే ఫస్ట్ అయితే ఇట్లా బెల్లం పువ్వు అయితే వండుకొని తినాలా, తర్వాతకి మామూలు తెల్ల పువ్వు అయితే వండుకోవచ్చు అనమాట. ఇదబ్బా ఇదైతే ఫస్ట్ అయితే స్టవ్ బంద్ చేస్తున్నాను. కాదు చల్లగా చల్లగానే తిందాంలే, లేదంటే ఈ పాప వస్తుంది మరి ఆడ కాల కాల. ఇక్కడైతే మా ఇంకా మా ఎవ్వైతే ఈడు ఉన్నదనమాట, అందుకోసమని అందరు ఈడే తిందామని అయితే బెల్లం పువ్వు అయితే ఇటుకే తీసుకొని వస్తుంది నేను. రావిన తిందాం జరగరా.
మా ఇంట్లో లేని దానికి అట్లున్నది చూడండి. పగిల్లు ఏమంటావురా గ్రానిగా?
అవు
సప్పగదే.
ఉప్పు తక్కువ.
నాన్న వాళ్ళు లేని దానికి సప్పగదే, పిల్లలు లేని దానికి ఆంటీ.
నాన్నదే నిందిలే పాటు.
నువ్వేం
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే భారతి భారతికి పోసిన వడి బియ్యంతో ఫస్ట్ బెల్లం పువ్వు అయితే చేసింది. సో ఇంకా బియ్యం మనం ఇంట్లో వాడుకోవచ్చు.
ఇంకా పువ్వు వండుకుని వచ్చింది రోజు అయిపోయింది వరకు తిని అవ తినావా?
సో
మొన్న ఒడిబింపు వచ్చింది కదా మా అమ్మలో, అందుకు బెల్లం పువ్వు వండితే చూడు.
అవులే, బెల్లం పువ్వు వండాల మరి, బెల్లం పువ్వు వండాల.
నువ్వు వండుతుంటివారా?
అవు మరి.
మేము వండుతున్నా.
మీ అమ్మ మీ అమ్మ వండుతుంది, ఏమైనా ఉండలేదు ఆ పిల్ల.
శబాష్, యాడ వెనకేసుకొస్తావు అనుకుంటే.
వండుతుంది ఏంటి పని నాన్న. ఆడైతే వండుతుంటే మా పిల్లలు చీర కట్టినప్పుడల్లా వండుతుంటే.
ఏడా
ఇప్పుడు సంపన్నులు ఉన్నప్పుడు
ఎవరు ఉంటుండ్రా?
మా అమ్మ మా అమ్మ
అయ్యమ్మా
మా అమ్మ వండుతుండే. అట్లా అంతకు చిన్నగా ఉండదు, అంతకు చిన్నగా ఉండదు. ఇంకా మెడక, ఆ మెడకలోనే మా టమాటా పండ్లు, అలసంద బ్యాళ్ళు అన్నీ వేసేది, కలిపేది, ఉడకబెట్టేది. గగ్గ గగ్గ గగ్గ
దా
నల్ల
తినేది బెల్లం బువ్వ ఊరు కొంచెం
నల్ల.
సరిపోయిందా?
సరే.
బాగున్నదా?
బాగున్నది ఏమంటే కాలుతున్నది. సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇంతే. సో మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాము. సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. అయితే సద్దులు ఏడున్నావో చెప్తే మరి ఇంకా తీసుకొని పోయి కొన్ని పైన వేద్దాం అనుకుంటున్నాను వాటికి. సో వీలైతే మొబైల్ ఆడబెట్టి అంటే కొంచెం రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను, ఏవేవి వచ్చి తింటున్నాయా అసలు తినట్లేదని. సో చూద్దాం. సో అది ఫ్రెండ్స్, మరి ఈరోజుకైతే
కాదు, నిన్ను పాప చూడు మాట్లాడుతుంటే నిన్నే చూస్తుంది చిన్న పాప.
హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాము. సో బ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
బాయ్.